Audio Jungle.
Welcome to AP TV 10 news. గ్రామాల్లో ఏ ఒక్క రైతన్న కూడా భూ సమస్యలపై రెవెన్యూ ఆఫీస్ చుట్టూ తిరగకూడదనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసింది. అందులో భాగంగా శుక్రవారం కర్నూలు జిల్లా మంత్రాలయం TDP incharge N Raghavendra Reddy, model officer Hima Prabhakar Raju కందుకూరులో ముఖ్య అతిథులుగా సదస్సులో పాల్గొన్నారు. ఎన్ రాఘవేంద్ర రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం చేపట్టిన భూ సర్వే పెద్ద బూటకమని, అదొక జగన్ నాటకమని ఆయన అన్నారు. కందుకూరులో గత వైసీపీ నాయకులు దేవుని భూములను అన్యాక్రాంతానికి పాల్పడడమే కాకుండా ఆన్లైన్లో దేవుని పేరు తొలగించి వైసీపీ నాయకుల పేర్లను నమోదు చేసుకున్న ఘనత వైసీపీ నాయకులకే దక్కుతుందన్నారు. అయితే కొన్ని గ్రామాల్లో గత ప్రభుత్వంలో వైసీపీ నాయకులు రెవెన్యూ అధికారుల అండదండలతో ఆన్లైన్లో పేరు తొలగించాలి అంటే ఉదయం ఉన్న పేరు సాయంకాలం లోపులో ఆన్లైన్లో పేరు లేకుండా చేసేవారని, తిరిగి ఆ రైతు ఆన్లైన్లో తన భూమిని పేరుపై ఆన్లైన్లో నమోదు చేసుకోవాలంటే ఆ రైతు ఆఫీసుల చుట్టే కాకుండా నాయకుల చుట్టూ కూడా ప్రదర్శనలు చేసిన రోజులు కూడా లేకపోలేదన్నారు. ఈ సదస్సుల ద్వారా అన్యాక్రమానికి గురైన భూములను, రైతు పొలాల సమస్యలను పరిష్కరించడం జరుగుతుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ నిత్యానందరాజు, డిప్యూటీ తహసీల్దార్ రుద్రగౌడ్తో పాటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు, ఆదోని రేంజర్ ఆఫీసర్ తేజస్వి, టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు ముత్తురెడ్డి, మాజీ నీటిపారుదల సంఘం అధ్యక్షులు పల్లెపాడు రామిరెడ్డి, మాజీ ZPTC Tovi Ramakrishna, Kosigi town president Narsareddy, Nadigeni Ayyanna, TDP Kandukur నాయకులు కురవ అయ్యన్న, కిష్టప్ప, రామ్రెడ్డి, కామనదొడ్డి గ్రామ నాయకులు సిద్దప్ప, దొడ్డయ్య తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాల్లో జరిగిన అన్యాక్రతం అంటే ఇదే గ్రామంలోనే సర్వే నెంబర్లతో సహా నా దగ్గర ఉన్నాయి. దేవుళ్ళ పొలాన్ని కబ్జాలు కూడా చేసినారు. దేవుని పేరు తీసి వైసీపీ నాయకుల పేర్లు కూడా ఎక్కించుకోవడం జరిగింది. ఇవన్నీ అంటే మన గ్రామంలో ఈ సమస్య, ఇంకో గ్రామంలో గత ప్రభుత్వంలో ఏం జరిగిందంటే ఈరోజు ఆన్లైన్లో తీసేయాల పేరంటే పొద్దున్న పేరు సాయంకాలం ఉండదు. మళ్ళా ఆ పేరు ఎక్కించుకోవాలంటే అధికారుల చుట్టూ తిరగల్లా, అధికారుల చుట్టూ తిరిగినా పర్వాలేదు, నాయకుల చుట్టూ కూడా ప్రదక్షిణ చేయాలి. ఇవన్నీ పోవాలంటే మనమే రైతుల దగ్గరికి పోతే ఇది కరెక్ట్ అని చెప్పి గుర్తించిన నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
మన దగ్గరికి, రైతుల దగ్గరికే వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళ సమస్యలు తీర్చాలనే ఉద్దేశంతోనే ఈరోజు రెవెన్యూ సదస్సులు పెట్టి ప్రతి గ్రామంలో కార్యక్రమం పెట్టడం జరిగింది. మనం కూడా ఖచ్చితంగా ఇందాక అన్నీ చెప్పారు, మన భూ సమస్యలు ఏమున్నా మా దృష్టికి తీసుకొని వస్తే ఖచ్చితంగా క్లియర్ చేస్తామని చెప్పి ఖచ్చితంగా క్లియర్ అవుతుంది. మీరు ఇప్పుడు కొంతమంది మన గ్రామాల్లో వలసలు పోయినారు. కొంచెం అధికారులు కూడా నేను రిక్వెస్ట్ ఏంటంటే, ఈరోజు ఈ సమస్య ఈ ఊర్లో అయిపోయింది కదా, రేపు ఆ ఊర్లో ఉంటాం, మళ్ళీ ఈ ఊరోళ్ళు వచ్చి ఆ ఊర్లో వేయకూడదు అనుకోకుండా ఈ ఊరోళ్ళు ఆ ఊరికి వచ్చినా ఏదైతే రిక్వెస్ట్ ఇస్తారో వాళ్ళన్ని అప్లికేషన్లు తీసుకొని, కొంతమంది గ్రామాల్లో లేరు కాబట్టి వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చినట్లు వేరే గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు జరిగితే ఆ గ్రామాల్లో కూడా పోయి మన అర్జీలు ఇవ్వడానికి వాళ్ళకి వెసులుబాటు కల్పించాల్సింది కోరుతున్నాను. అదేవిధంగా రెవెన్యూ ఇది మన ఇదే గ్రామంలో కందుకూరులో సర్వే నెంబర్ 11/1 4 ఎకరాల 55 సెంట్లు. ఇది కూడా దేవుని పొలమే. ఈరోజు దేవుని పొలం కాకుండా ఆ నాయకుల పేర్లు ఎక్కించుకున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్. అదేవిధంగా సర్వే నెంబర్ 11/2 7 ఎకరాలు, సర్వే నెంబర్ 14 9 ఎకరాల 34 సెంట్లు, సర్వే నెంబర్ 77 1293, సర్వే నెంబర్ 239 4.08, సర్వే నెంబర్ 333 8.83, సర్వే నెంబర్ 104 2.12, సర్వే నెంబర్ 56 4.50. ఇదే దేవుని ఇనాము పక్క గ్రామాల్లో కూడా ఉంది. కామందొడ్డిలో సర్వే నెంబర్ 96 3.39, కడదొడ్డిలో సర్వే నెంబర్ 51 4.68, చిరుతనగల్లులో సర్వే నెంబర్ 13/A 4.72, survey number 13/C 2.51, జంపాపురంలో survey number 26 3.63. ఇవన్నీ కూడా ఈ గ్రామానికి సంబంధించిన దేవుని ఇనాం. ఈ గ్రామానికి సంబంధించిన దేవుని ఇనాం గతంలో ఉండేది. ఈ రోజు నాయకుల చేతిలోకి పోయింది ఈ సర్వే నెంబర్లు. ఇది కరెక్ట్ మనం చేస్తేనే రెవెన్యూ సదస్సుకు అనేది వాల్యూ ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నా.
దయచేసి ఇవన్నీ కూడా మీరు తొందరలో ఎంక్వైరీ చేసి ఎవరెవరు ఏ సర్వే నెంబర్, నేను చెప్పిన సర్వే నెంబర్లో ఎవరెవరు కబ్జాలో ఉన్నారో ఇవన్నీ నాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నా. కాబట్టి ఇలాంటి గ్రామాల్లో కూడా మొన్న రీసర్వే చేసినారు. నలుగురు అన్నదమ్ములు ఉంటే సరే పక్కన పరంపోగు ఉంటుంది. ఆ పరంపోగులో ఐదు మంది అన్నదమ్ములు ఉంటే నలుగురు ఒరిజినల్ పట్టా భూమిలో ఉంటాం. సరే మనదే కదా అని చెప్పేసి పొరపాటుతో ఆ రోజు భాగాలు కొట్టుకొని ఆ పక్క నుండి అర్ధం ఎకరో ఎకరో కలుపుకుంటాం మనం. రీసర్వేలో కొన్ని గ్రామాల్లో ఆ పొలాన్ని కూడా ఇది కూడా నీదే అని చెప్పేసి ఆడ నలుగురు అన్నదమ్ములు ఉన్న ఒరిజినల్ ల్యాండ్ని నలుగురు అన్నదమ్ములకి ఎక్కించి నీకు భూమి లేదని చెప్పేయడం జరిగింది రీసర్వేలో. ఇలాంటి పొరపాట్లు కూడా చాలా జరిగాయి. ఇవన్నీ కూడా పరిష్కరించాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. అదేవిధంగా ఎల్పి నెంబర్ అని వచ్చింది ఈ మధ్యలో. ఆ ఎల్పి నెంబరు ఒకే సర్వే నెంబర్లో 10 మంది రైతులు ఉంటే 10 మందికి ఒకే LP number, joint LP number. మొన్న కలెక్టర్ గారు మీటింగ్ లో కూడా ఈ జాయింట్ ఎల్పి నెంబర్ లేకుండా రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా డివైడ్ చేసి ఎవరో ఎల్పి నెంబర్ వాళ్ళకి ఇస్తే బాగుంటుందని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. రీసర్వే అనేది బూటకం. గతంలో జరిగిన రీసర్వే అనేది బూటకం, అదొక నాటకం, జగన్ నాటకం అది. కాబట్టి అవన్నీ పోయి రైతులందరికీ న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే ఈ రోజు మన బాబు గారు సారు ముఖ్యమంత్రి గారు మీ ముందుకు రావడం, మీ ముందుకు పంపించడం జరిగింది. మీ సమస్యలు ఏమున్నా అధికారులకు ఇస్తే ఖచ్చితంగా మీ సమస్యలు తీరుతాయని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.